అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా ప్రియమైన సోదరులారా, అలాగే నా పేషెంట్లు ఎవరైతే ఉన్నారో మీరు ఫోన్ చేసినా మా వ్యక్తులకి ఫోన్ చేస్తున్నారా లేదా మీరు వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి మీరు ఫోన్పే చేయండి, మీ జబ్బు చెప్పండి, మేము మీకు మందులు పెడతామని చాలామంది ఇలాగ మోసం చేస్తున్నారు. ఫోన్పే అలాగా చెప్పకూడదు. ఎందుకంటే మీ సమస్య ఏమైనా ఉంటే చెప్పిన తర్వాత వాళ్ళు మెడిసిన్స్ బిల్ చేసిన తర్వాత తర్వాత మీకు అడ్రస్ తీసుకుంటారు. ఫోన్పే చేయాలా లేదా డబ్బులు తెచ్చి ఇవ్వాలా అది వాళ్ళు మాట్లాడతారు. చాలామంది మోసం చేస్తున్నారు కాబట్టి మీరు మోసపోకండి. Afreen Ayurvedic Research and Development, దీనికి మీరు భద్రాచలం, చింతూరు రెండే సెంటర్లు ఉన్నాయి మాయి, అలాగే నెల్లూరులో కూడా ఉంది. అయితే మీరు మోసపోకూడదని నేను ఈ విషయం తెలియచేస్తున్నా. చాలామంది మేము జమాల్ ఖాన్ మనుషులం, మేము మేము సేమ్ అయ్యే మందులు ఇస్తాం చాలామంది చెప్తున్నారు. ఈ మాటల్ని మీరు నమ్మకండి. మేము వేరే వాళ్ళకి ఎవరికి కూడా మా మందులు ఇవ్వటం లేదు. వరంగల్లో ఫరీద్ భాయ్, అలాగే నెల్లూరులో ఖాజా మస్తాన్ అలీ, ఇద్దరు తప్ప మేము ఎవరికి కూడా మెడిసిన్స్ మేము ఇవ్వటం లేదు. మీరు దయచేసి డైరెక్ట్ మా మాతోని కాంటాక్ట్ చేయండి, మరి మోసపోకండి అని నేను మీకు తెలియచేయటానికి చిన్న వీడియో తయారు చేశాను.